Hi friends, welcome to my channel. మీనాక్షి ముందే మీనాని అవమానిస్తున్న ప్రభావతికి రోహిణి గురించి నిజం చెప్పి షాక్ ఇచ్చిన బాలు, దొరికిపోయిన రోహిణి. అదేంటి, నిజంగానే బాలు రోహిణి గురించి నిజమంతా కూడా చెప్పేసుంటాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాలు అయితే బ్యూటీ పార్లర్కి వెళ్తాడు. అప్పుడే రోహిణి అయితే మాణిక్యాన్ని ఇంటికి వెళ్ళిపో అని చెప్పి బయటికి పంపించి ఉంటుంది. అనుకోకుండా రోహిణి అయితే బాలునైతే చూస్తుంది. ఏంటి బాలు ఇక్కడికి వచ్చాడేంటి అని మనసులో అనుకుంటూనే గబగబా వెళ్ళి మాణిక్యం వెనక్కిరా అని చెప్పి మాణిక్యాన్ని వెనక్కి పిలుస్తుంది. ఏంటి మేడం, ఏంటి మళ్ళీ పిలిచారు అని అడుగుతూ ఉంటాడు. అదేం లేదు మాణిక్యం, మేడం ఇప్పుడే బయటకు వచ్చారు, ఒకవేళ నిన్ను కానీ చూశారనుకో జెంట్స్ని అలౌ చేస్తున్నాను అని చెప్పి ఇప్పుడు నా మీద చాలా కోప్పడిపోతూ ఉంటారు. మేడంకి కొద్దిగా ఐబ్రోస్ చేయాలి, ఆ పని అయిపోగానే మేడం ఫంక్షన్ ఉంది కదా వెంటనే వెళ్ళిపోతారు, అప్పుడు నువ్వు వెళ్దువు కానీ అని చెప్పి ఇక మాణిక్యాన్ని అయితే కూర్చోబెడుతుంది. మాణిక్యం అయితే అక్కడ నా కస్టమర్లు అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటారు. చ అనవసరంగా ఇక్కడికి వచ్చాను, నేనేదో తొందరలో నాకేదో అవకాశం వస్తుంది కదా అని చెప్పి వీళ్ళెమ్మటే వచ్చేసాను, ఇప్పుడు అక్కడ నా షాప్ ఏమవుతుందో ఏంటో అని దిగాలు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిణి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. విద్య అయితే రోహిణి దగ్గరికి వస్తుంది. ఏంటే అంత కంగారు పడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏమైందే? అదిగో బాలు చివరికి ఇక్కడ కూడా వచ్చేసాడు, ఇప్పుడు నా గుట్టు రట్టు చేసేస్తాడు, ఇక్కడ వచ్చి అన్ని విషయాలు కూపి లాగుతాడు, ఈ లాగిన విషయాలన్నీ కూడా ఇంటికాడ చెప్పేస్తాడు, ఇప్పుడు ఏం కవర్ చేయాలో ఏంటో అనుకుంటూ చిన్నగా బయటకు వెళ్తుంది. బాలు ఏమో రోహిణి వంక అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక కవర్ చేసుకుంటూ వస్తూ రోహిణి నవ్వుకుంటూ వస్తుంది. ఏంటి బాలు ఇటు పక్కకు వచ్చావేంటి, ఏమైనా పనుందా అని అడుగుతూ ఉంటుంది. అవును, నా పని సంగతి తర్వాత చెప్తాను, కానీ అదేంటి ప్రభావతి బ్యూటీ పార్లర్ అనుకూడదా ఉండేది, ఇప్పుడేంటి పేరు మార్చేశారు, మా అమ్మని తీసుకువెళ్ళి రోడ్డు మీద పడేసావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. నిజంగానే నువ్వు ఈ పార్లర్కి ఓనర్వేనా అని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తూ ఉంటాడు. అదేంటి బాలు అలా అడుగుతున్నావు, నేను ఈ పార్లర్కి ఓనర్ కాకపోతే నేను ఇక్కడికి ఎందుకు రోజు వస్తాను, వీళ్ళందరి చేత ఎందుకు పని చేపిస్తున్నాను, లేనిపోని అనుమానాలన్నీ కూడా నీకే వస్తాయి బాలు అని అంటూ ఉంటుంది. మరి మా అమ్మ పేరు ఎందుకు తీసేసావు ఉన్నట్టుండి అని బాలు క్వశ్చన్ చేస్తాడు. అదేమీ కాదు, అంటే ఏం లేదు, పేరు కొంచెం మోడల్గా ఉంటే కస్టమర్లు ఎక్కువ మంది వస్తారని చెప్పి మోడర్న్గా పేరు రాయించాము, అంతే తప్ప అత్తయ్య గారి పేరు పెట్టకూడదని ఆ పేరును తీసి పడేయాలని అనుకోకు బాలు, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు అని చెప్తూ ఉంటుంది రోహిణి. సరే ఒక విషయం చెప్పు, ఈ పార్లర్కి నిజంగా నువ్వు ఓనర్వేనా అని మళ్ళీ అడుగుతాడు. అదేంటి బాలు, ఇన్ని సందేహాలు నీకెందుకు వస్తున్నాయి, నేనే ఇక్కడ ఓనర్ని అని అడగంగానే అవునా నువ్వు ఓనర్వా అని రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి, ఇందాక ఒక ఎర్రచీర కట్టుకుని ఒక ఆవిడని నేను తీసుకువచ్చాను కదా, నాకు ఆవిడ డబ్బులు ఇమ్మని కూడా చెప్పింది కదా, ఆవిడ ఎవరు అని అడుగుతాడు. ఇక ఆ రిసెప్షనిస్ట్ అయితే రోహిణి వంక చూస్తూనే నిజమైతే చెప్పేస్తుంది, ఆవిడ ఈ పార్లర్ ఓనరు అని అంటుంది. ఇక రోహిణి అయితే ఒక్కసారిగా కంగు తింటుంది. వెంటనే రిసెప్షనిస్ట్ వంక చూస్తూ ఉంటుంది, సైగలు చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక బాలు అయితే రోహిణి వంక చూసేస్తాడు. దొరికిపోయావు పార్లర్ అమ్మ, ఇప్పుడు చెప్పు, నేను అడుగుతున్నాను, ఈ పార్లర్కి నిజమైన ఓనర్ ఎవరు అని అడగంగానే, ఆ నిజమైన ఓనర్ మేమిద్దరము, ఎందుకంటే మేమిద్దరం కలిసే పని చేస్తున్నాము. తనకు కూడా బ్యూటీషియన్లో చాలా అనుభవం ఉంది, ఈ స్థలం మాత్రం తనది, ఈ షాప్ నేను పెట్టుకున్నాను, అందుకు ఆవిడ ఓనర్ కింద చెప్పుకుంటూ ఉంటుంది కదా అని చెప్పి రిసెప్షనిస్ట్ వంక చూస్తూ ఉంటుంది. ఇక తను చేసేదేమీ లేక ఆ అవును ఈ మేడం చెప్తుందంతా నిజమే అని చెప్పి కవర్ చేసేస్తూ ఉంటుంది. ఇక బాలుకైతే సందేహం అయితే తీరదు. సరే బాలు, నాకు కొంచెం పనుంది, కస్టమర్లు వెయిట్ చేస్తున్నారు అని చెప్పి రోహిణి అయితే వెళ్ళిపోతుంది. ఇక బాలు అయితే అలా ఆలోచించుకుంటూనే బయటకు వస్తాడు. ఈ పార్లర్ అమ్మ చెప్తుందంతా కూడా అబద్ధమే, మాయ చేస్తుంది, ఏదో పెద్ద డ్రామాయే ప్లే చేస్తుంది, అదంతా కూడా ఎవ్వరికీ తెలియనివ్వట్లేదు, ఏదో జరుగుతుంది కనిపెట్టాలి ఖచ్చితంగా అని చెప్పి కార్ తీసుకుని ఇంటికైతే వెళ్తాడు. రోహిణి అయితే గదిలోకి వెళ్ళి తల పట్టుకుని కూర్చుని ఉంటుంది. అప్పుడే విద్య భుజం మీద చెయ్యి వేస్తుంది రోహిణి మీద. ఏమిటే ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది, నా బతుకు బజారు దాకా వెళ్ళి వెనక్కి వచ్చినట్లు అనిపించింది. చిచ్చి, ఇది ఒక బ్రతుకేనా? ప్రతిదీ అబద్ధానికి అబద్ధం, ఒక అబద్ధం మించి ఇంకో అబద్ధం చెప్పుకుంటూ నటించాల్సి వస్తుంది అని రోహిణి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే విద్య అయితే ఎన్నాళ్ళే ఇలా నటిస్తాం, నిజం చెప్పేయొచ్చు కదా మనోజ్కి అని అంటూ ఉంటుంది. ఇప్పుడు కానీ మనోజ్కి కానీ నిజం చెప్పాని అనుకో, నన్ను ఇంటి నుండి బయటకు గెట్టేస్తాడు.
అని అంటూ ఉంటుంది. అలా అనుకోకు రోహిణి, భర్త ఖచ్చితంగా నీ బాధని అర్థం చేసుకుంటాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో పెళ్ళయ్యేదాకానే, ఒక్కసారి పెళ్ళయింది అంటే తన జీవితంలో సగభాగం నీదే. తప్పకుండా మనోజ్ నీ సమస్యను అర్థం చేసుకుని పరిష్కారం చూపిస్తాడు, ఒక్కసారి మాట్లాడు అని విద్య అయితే సలహా ఇస్తూ ఉంటుంది. సరేలే, ఏదో ఒకటి చేస్తాను, నా తిప్పలు నేను పడతానులే అని రోహిణి అంటూ ఉండంగా అప్పుడే అటుపక్క కూర్చున్న మాణిక్యమైతే దగ్గరికి వస్తాడు. ఏమ్మా పాప వెళ్ళమంటావా అని అంటాడు. ఏయ్ ముందు ఇతన్ని పంపించేవే బాబు అని చెప్పి విద్యతో అంటుంది. ఇక విద్య అయితే పదమాణిక్యం వెళ్ళు ఇంకా అని చెప్పంగానే మాణిక్యం అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అప్పటికే బాలు అయితే కార్ తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాడు. అలా కార్ తోలుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ పార్లరమ్మ ఏదో రహస్యమైతే దాస్తుంది, ఏదో చెడుగుడాటైతే ఆడుకుంటుంది, ఉన్నది లేనట్టు చూపిస్తుంది, లేనిది ఉన్నట్టు చూపిస్తుంది, ఏదో జరుగుతుంది, ఖచ్చితంగా కనిపెట్టాలి, ఏదో మతలబు చేస్తుంది, దొరికిపోయినట్టే దొరికిపోతుంది, అప్పటికప్పుడే తప్పించేసుకుంటుంది, ఖచ్చితంగా కనిపెడతాను, నీ గుట్టేంటో బయట పెడతాను అని బాలు అయితే అనుకుంటూ ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇటు పక్క రోహిణి అయితే తన పనంతా పూర్తి చేసుకుని తను కూడా ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇక బాలు వెళ్ళే టయానికైతే ఇంట్లో అందరూ కూడా కూర్చుంటారు. ఇక కామాక్షి ప్రభావతి అయితే ఇంకా మాటలు చెప్పుకుంటూనే ఉంటారు. మీనా వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ అయితే ఇస్తూ ఉంటుంది, స్నాక్స్ అయితే వాళ్ళందరూ తింటూ ఉంటారు. ఇక అప్పుడే బాలు వచ్చిన తర్వాత వెంటనే రోహిణి అయితే వస్తుంది. అప్పుడే ప్రభావతి, ఏంటమ్మా రోహిణి ఎందుకు ఇంత లేట్ అయింది అని అడుగుతూ ఉంటుంది. హా ఆంటీ, పార్లర్లో చాలా వర్క్ ఉంది, చాలామంది కస్టమర్లు ఉన్నారు, వాళ్ళందరినీ చూసి వచ్చేటప్పటికి లేట్ అయ్యింది అని చెప్పంగానే బాలు అయితే అవునవును మేము చూసాం కదా, పార్లర్ అంతా కూడా చాలామంది ఉన్నారు, కొట్టేసుకుంటున్నారు, మాకు చెయ్యండి అంటే మాకు చెయ్యండి అని, అబ్బబ్బబ్బా మామూలుగానా ఒకళ్ళ మీద పడి ఒకళ్ళు తన్నేసుకుంటున్నారు. అవునవును చెప్పడం మర్చిపోయాను, వాళ్ళ బ్యూటీ పార్లర్ పేరు కూడా మారిపోయింది, ఇప్పుడు కొత్తగా మోడల్గా పెట్టుకున్నారు అని చెప్పంగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి పార్లర్ పేరు మారిపోవడం ఏంటమ్మా, నా పేరే కదా పెట్టావు నువ్వు అనగానే రోహిణి అయితే తడబడుతూ ఉంటుంది. హా అత్తయ్య మీ పేరే పెట్టాను, అంటే బాలు బోర్డు సరిగా చూడలేదు, అందుకే పొరపాటు పడ్డాడు అని చెప్పంగానే బాలు ఒక్కసారిగా షాక్ అయిపోయి, హా ప్లేటు భలే పెరాయించేశావమ్మా అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే మీనాక్షి అయితే అంటూ ఉంటుంది, అవును ఇది మీ నాన్నగారి స్థలమే కదా, సత్యానికి రాసారా, నీ పేరనే ఉందా అని అడుగుతూ ఉంటుంది. హా ఇది మా నాన్నది కదా, నాకే రాసిచ్చారు అప్పట్లో, ఇప్పటికీ నా పేరు మీదే ఉంది, కానీ మా ఆయన దీనిపైన ఇల్లు కట్టించాడు, ఇది మా ఇద్దరికి సొంతమే అని ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే వీళ్ళందరూ తిన్న ప్లేట్లు తీసుకెళ్దామని రాగానే, ఏంటోనే మీనాక్షి, కొంతమంది జీవితాలుంటాయి ఎప్పటికీ ఎదుగు పొదుగు ఉండదు. చూడు ఆ రోహిణిని, ఆ శృతి చూడు, ఎన్ని కోట్ల ఆస్తికి వారసురాలు. ఏం చేస్తాం, మా ఇద్దరు కోడళ్ళు కూడా ఆస్తులు అంతస్తుల్లో ఎక్కడా, కానీ ఏం చేస్తామే, కొన్ని కొన్ని జీవితాల్ని మనం భరించాల్సి వస్తుంది. వాళ్ళని ఎదురుగా పెట్టుకుని చూసుకుంటూ అలా రోజులు గడపాల్సి వస్తుంది అని మీనా వంక చూస్తూనే వేటకారంగా మాట్లాడుతుంది. అప్పుడే మీనాక్షి అయితే, నువ్వు చెప్తుంది ఎవరి గురించో నాకు అర్థమైంది ప్రభావతి. నీ ఇద్దరు కోడళ్ళు ఆస్తులు తెచ్చుకున్నారు, అది నిజమే కావచ్చు, కానీ నీ చిన్న కోడలు సంస్కారం తెచ్చుకుంది, తను మిమ్మల్ని ఎంతో బాగా చూసుకుంటుంది. ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకో ప్రభావతి అని అంటూ ఉంటుంది. చాలా కరెక్ట్గా చెప్పారు కామాక్షి గారు. మా అమ్మకి ఎప్పుడు చూసినా ఆస్తులు అంతస్తులు తప్పితే నగలు డబ్బులు ఇవన్నీ కావాలి తప్పితే అభిమానాలు ప్రేమలు బాగా చూసుకునే మనుషులు ఇవన్నీ తనకి అవసరం లేదు, రారు కూడాను. ఇక అవన్నీ ఉంటే తను చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నిజానికి ఉన్నవి లేనట్టు చెప్పేవారు మంచోళ్ళు అవుతారు. నిజమే కదా మీరు అన్నది. స్థలం ఎవ్వరి పేరు మీద ఉంటే ఏంటి, దాన్ని ఓనర్ ఎవరో తెలియాలి కదా. దాని ఓనర్ వాళ్ళే అవుతారు కానీ ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఓనర్ అవ్వరు కదా అని రోహిణి వంక చూస్తాడు. రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బాలు తెలిసిపోయిందా నా గురించి, మొత్తం నిజమంతా కూడా చెప్పేస్తాడా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. నీకో విషయం చెప్పిన ప్రభావతమ్మ, మీ రోహిణి అదే పార్లర్ అమ్మ ఉంది కదా, పార్లర్ అమ్మ పని చేస్తుంది పార్లర్లోనమ్మా, తను ఆ పార్లర్కి ఓనర్ కాదు. నాకు నిజమంతా తెలిసిపోయింది. ఆ బ్యూటీ పార్లర్ ఓనరు నాకు నిజమంతా కూడా చెప్పేసింది. ఈ పార్లర్ అమ్మ ఎంత కవర్ చేసుకుందామని చూసినా నాకు చిట్ట చివరికి దొరికిపోయింది. అసలు పార్లరు లేదు, మలేషియా మావయ్య లేదు, డబ్బులు లేవు.
ఈ పార్లరమ్మ నిన్ను మనోజ్ని మోసం చేసింది, మీ చెవిలో రెండు పువ్వులు పెట్టింది అని చెప్పంగానే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రోహిణి, బాలు చెప్పేదంతా కూడా నిజమేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఆ అత్తయ్య గారు అని తడబడుతూ ఉంటుంది. నువ్వు తడబడుతున్నావంటే బాలు చెప్పేదంతా నిజమే ఉంటుంది. ఇన్నాళ్ళు నిన్ను పిచ్చిదానిలా నమ్మాను. నువ్వు చేసిన నాటకాలన్నిటికీ నేను కూడా ఒక విధంగా వత్తాసు పలికాను. నేను ఎంత పొరపాటు చేశాను. నెత్తి మీద పెట్టుకుని పూజించవలసిన మీనానేమో పాచ పనులు చేయించాను, మిమ్మల్నేమో నెత్తి మీద పెట్టుకుని పూజించాను. ఇన్నాళ్ళకైనా నా తప్పు తెలిసి వచ్చింది అని ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.